నా డైలీ మార్నింగ్లో కంపల్సరీగా జ్యూస్ అయితే ఉంటుంది. ఈరోజు వచ్చేసి క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అయితే చేశాను. ఈ జ్యూస్ ఎలా చేసుకుంటాను అంటే క్యారెట్, బీట్రూట్, కొంచెం అల్లం ముక్క వేసి కొంచెం వాటర్ పోసి ఒక గ్లాస్ వాటర్ పోసి మిక్సీకి అయితే వేసుకుంటాను. దాని నుంచి జ్యూస్ తీసేసి ఇందులోకి లెమను కొంచెం హనీ కూడా వేసుకొని మిక్స్ చేసుకొని ఒక గ్లాస్ అయితే జ్యూస్ తాగుతాను. అన్ని రకాల విత్తనాలను కలిపి ఓవర్ నైట్ నానబెట్టుకుంటాను. ఓవర్ నైట్ నానబెట్టుకున్న విత్తనాలని ఉదయాన్నే కుక్కర్లో త్రీ విజిల్స్ వచ్చేలాగా ఉడకబెట్టుకొని ఆ గుగ్గిల్ని ఒక బౌల్ అయితే తిన్నాను. తినగా తినగా ఏప తీయగుండు అన్నట్టు నాకు ఇంతకుముందు అయితే పనసపండు అస్సలు ఇష్టం ఉండదు, స్మెల్లే పడదు. ఇప్పుడు my favourite fruit అయింది, నాకు బాగా ఇష్టం ఇప్పుడు పనసపండు. ఏంటో కానీ కొన్ని చూస్తుంటే కొన్ని గుర్తుకొచ్చేస్తాయి. నాకు పాలకూర చూడంగానే పాలకూర రోటి పచ్చడి చేయాలనిపిస్తుంది. ఈరోజైతే పాలకూర రోటి పచ్చడి చేసి మధ్యాహ్నం లంచ్లోకి జొన్న రొట్టె అయితే కాల్చాను. మన పెద్దలు చెప్తుంటారు కదా, పచ్చడి నూరిన తర్వాత రోలు కంపల్సరీ కడగాలంట, కడగకపోతే మనం తిన్న పచ్చడి కడుపులో మంట వస్తుందంట. అందుకని కంపల్సరీగా రోలు అయితే కడగాలి. మీరు ఎంతమంది ఇలా చేస్తారో కామెంట్ చేయండి.